హరే కృష్ణ ఫ్రెండ్, నేను మీ వేదించిని. ఎలా ఉన్నారు? బోనాలా?
మేమండి రెడీ అయిపోయి ఇంకా లంచ్ కూడా ఆలయం హోటల్లోనే చేసేసాము. చేసేసి ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరలో ఉన్నాము. టెంపుల్ వచ్చేసి ఆలయం హోటల్ నుండి వన్ కిలోమీటర్, ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. మేమైతే ఆటోలో అయితే వచ్చేసాము. ఇక్కడైతే పూలు చూడండి, ఫ్లవర్స్ చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. అసలు ఈ రోజెస్ చూడండి, ఈ లోటస్ కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఇక్కడ ఫ్లవర్స్ కూడా. ఇక్కడైతే అండి ఒక మూడు వందల అరవై ఐదు వత్తులు మొత్తం కలిపేసి అమ్ముతున్నారు. మూడు వందల అరవై ఐదు వత్తులు ఉంటాయి కదండి, అవి ఆయిల్లో నానబెట్టి ప్రమిదిలో అయితే పెట్టేశారు. దానిపైన కర్పూరం కూడా పెట్టారండి. ప్రమిదితో పాటు గులాబీ పువ్వు కూడా ఇస్తారండి. ఇలా అయితే టెంపుల్ దగ్గర అయితే ఉంటాయండి, చక్కగా మనం అయితే కొనుక్కోవచ్చు. రాజగోపురానికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే చాలా మంది జనం ఉన్నారు. అక్కడ దీపారాధన చేయడానికి కూడా చాలా మంది జనం ఉన్నారు. ఇక్కడ నుండి దీపారాధన అనేది చేసి అందరు ఇక్కడ నుండి గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేస్తారండి. ఇక్కడైతే అండి శివయ్య నామాలు అయితే పెడుతున్నారు. సరే అని అందరం పెట్టించుకున్నామండి. ఆ శివయ్యని తలుచుకుని ఇక్కడైతే దీపాలు అయితే వెలిగిస్తున్నామండి. దీపాలు అయితే వెలిగించేసినాక కొబ్బరికాయ కూడా కొట్టేసి ఇక్కడ దేవుని నమస్కరించుకుని చక్కగా గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేస్తున్నామండి. మేము గిరి ప్రదక్షిణ అనేది కాలినడకన చేయట్లేదండి. మేమైతే ఆటో
మేమైతేనండి ఆటో ఎక్కి చేద్దాం అనుకుంటున్నాము గిరి ప్రదక్షిణ. ఎందుకంటే వేదాంశితో అయితే కుదరదండి, Vedanshi నడవలేదు, ఇబ్బంది పడుతుందని చెప్పేసి మేము కూడా డ్రాప్ అయిపోయామండి.
శివయ్య ఆజ్ఞ మళ్ళీ మాకుండి మళ్ళీ అరుణాచలం వెళ్ళి నడక ద్వారా గిరి ప్రదక్షిణ చేయాలని అనుకుంటున్నాము. ఆ అవకాశం అనేది ఎప్పుడు వస్తుందో చూడాలి. ప్రతి ఒక్కరండి తమ జీవితంలో ఒక్కసారైనా ఈ ఫోర్టీన్ కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ అనేది చేయాలనుకుంటారు. ఈ అరుణగిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ పరమశివుడి చుట్టే ప్రదక్షిణ చేయటమే.
టెంపుల్ నుంచి అండి త్రీ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఫస్ట్ లింగం ఇంద్రలింగం అయితే వస్తుందండి. ఈ టెంపుల్ అయితే అరుణాచలానికి తూర్పు దిక్కున ఉంటుందండి. ఈ ఇంద్రలింగంని పూజించడం వలన మనకి దీర్ఘాయుషుతో పాటు
మంచి జీవితాన్ని ప్రసాదిస్తారని నమ్మకం అండి.
ఓం నమః శివాయ.
ఇక్కడ
ఓం నమః శివాయ.
గిరి ప్రదక్షిణ అండి ఏ టైంలో అయినా చేయొచ్చండి. అది నైట్ టైం అయినా మార్నింగ్ డే అయినా
ఎప్పుడైనా చేయొచ్చు. కానీ టెంపుల్స్ అనేవి క్లోజ్ అయి ఉంటాయని అనుకుంటారు కదండి, కానీ అన్ని టెంపుల్స్కి మెస్ లాగానే ఉంటుందండి. చక్కగా ఆ మెస్లో నుంచి శివయ్యని అయితే దర్శించుకోవచ్చండి. మేమైతే ఇంద్రలింగంని దర్శించుకున్నామండి. నెక్స్ట్ అయితే ఆటో ఎక్కేసాము.
నెక్స్ట్ అయితే అగ్నిలింగం దగ్గరికి వెళ్ళిపోతున్నామండి. అగ్నిలింగం అనేది అరుణాచలం గిరికి ఆగ్నేయం దిక్కున ఉందండి.
అగ్నిలింగం పూజించడం వలన అండి మనకి ఆరోగ్యంతో పాటు ఎటువంటి సమస్యలు ఉన్నా, మన జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా వాటిని ఎదిరించే శక్తిని మనకి ఇస్తారని నమ్మకం అండి. ఇక్కడ
అగ్నిలింగం కూడా దర్శించుకున్నామండి. నెక్స్ట్ అయితే రమణ మహర్షి ఆశ్రమం దగ్గరికి అయితే వెళ్తున్నామండి.
రమణ మహర్షి ఆశ్రమంలో అయితేనండి చాలా టైం స్పెండ్ చేయొచ్చండి. మనకి టైం ఉండాలే కానండి చాలా టైం పడుతుందండి. రమణ మహర్షి ఆశ్రమం మొత్తం చూడటానికి అయితే చాలా టైం పడుతుందండి. ఈ ఆశ్రమంలో ఫొటోస్ అవి తీయడానికి అయితే not allowed అండి. ఓన్లీ ఫోన్స్ అవి మన బ్యాగ్లో ఉండొచ్చు, అది కూడా సైలెంట్లో పెట్టుకుని వెళ్ళాలండి.
కొరియాన్ యమలింగం దగ్గరికి వెళ్ళినప్పుడు క్లిప్ మిస్ అయిందండి, అదైతే పెట్టలేకపోతున్నాను, సారీ. నెక్స్ట్ అయితే అష్టలింగంలో ఒకటైన నైరుతి లింగం దగ్గరికి అయితే వచ్చామండి. నైరుతి లింగం కొంచెం లోపలికి ఉంటుందండి. నైరుతి లింగం అరుణాచలం గిరికి అయితే నైరుతి దిశలో ఉంటుందండి. నైరుతి లింగం పూజించడం వలన మనకి
ప్రతికూల శక్తులను, చెడు ప్రభావాల నుండి బయటపడతామని నమ్మకం అండి. ఇక్కడ అరుణాచల శివయ్య ఫొటోస్ అయితే పెట్టారు. ఇక్కడైతే గణపతి వినాయక స్వామిని పెట్టారండి. ఇలాగా ఇక్కడ పూజిస్తారు. ఎక్కువగా వినాయక స్వామిని ఇలాగే ఉంటున్నారండి ఎక్కడ చూసినా.
వేదాంశికి అయితే బాగా ఆకలి వేస్తుందంట. ఫ్రూట్స్ చూడంగానే మొదలెట్టింది. సరే అని చెప్పేసి వాటర్ మిలన్ అయితే తీసుకున్నామండి. తనకి వాటర్ మిలన్ అంటే చాలా బాగా ఇష్టము. ఏ ఫ్రూట్ అయినా ఇష్టమే, కానీ ఎక్కువగా ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడుతుంది.
ఆటో వాళ్ళైతే ఏమనడం లేదండి, వెయిట్ చేస్తున్నారు. కానీ ఎందుకంటే ఇక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి దేవుని దర్శించుకుని రావడానికి ఇంత టైం పడుతుందని వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి అనుకుంటా అండి, అందుకని ఏమీ అనడం లేదు. రమణ మహర్షి ఆశ్రమంలో అయితే అండి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి. సింపుల్గా చూసి వస్తేనే హాఫ్ అన్ అవర్ పట్టింది. ఆశ్రమంలో మెడిటేషన్ చేయడానికి ఒక వన్ అవర్ అయినా ఉండాలండి. మెడిటేషన్ అనేది కూర్చుంటే ఒక వన్ అవర్ అయినా కూర్చుంటే కానీ మెడిటేషన్లోని అద్భుతాలు అనేవి కనిపిస్తాయండి మనకి. నెక్స్ట్ అయితే మనం వరుణలింగం దగ్గరికి అయితే వచ్చేసామండి. వరుణలింగం అనేది అరుణాచలం గిరికి పడమర దిక్కున ఉందండి. మనం వరుణలింగంని పూజించడం వలన మనకి నీటికి సంబంధించిన వ్యాధులు కానీ, ఇంకా మనకు పేరుకుపోయిన పాపాలు కానీ తొలగిపోతాయండి అనేది ఇక్కడ నమ్మకం. ఇక్కడైతే మేమైతే దీపాలను తీసుకున్నామండి. ఆ ప్లేట్లో అయితే ఫైవ్ పెట్టి ఇస్తున్నారండి. ఒక్కొక్కటి ఫార్టీ రూపీస్ అనుకుంటా, అంతగా రేట్ అయితే గుర్తులేదు కానీ రీజనబుల్గానే ఉన్నాయి. ఇక్కడైతే అండి శివలింగాలతో పాటు అరుణాచల శివ ఫొటోస్, కుమారస్వామికి సంబంధించినవి, వినాయక స్వామివి అన్నీ ఉన్నాయండి. ఇక్కడ మేమైతే దీపాలు వెలిగిస్తున్నాము. ఇక్కడ ఇక్కడైతే అండి అన్నీ బయటేనండి. ఓన్లీ దేవుడి దగ్గరికి మాత్రం వెళ్ళినప్పుడు నమస్కరించుకుని రావడమేనండి. అక్కడైతే విభూది అనేది ఇస్తున్నారు. ఇంకా విభూది పెట్టుకుని జస్ట్ రావడమే. ఇక్కడైతే సాధువులు ఎక్కువ ఉంటున్నారండి. మనం అరుణాచలం వెళ్తున్నాము అనుకున్నప్పుడు చాలా చిల్లర తెచ్చుకోవడం చాలా బెటర్ అండి. ఎందుకంటే ఆ సాధువులు అడిగినప్పుడు లేవు అనే దానికన్నా ఇవ్వడం చాలా మంచిది. ఎంతో కొంత మనకి తోచినంత వరకు ఇస్తే బాగుంటుందండి.
ఇక్కడైతే మేము టైం కొంచెం ఎక్కువసేపు స్పెండ్ చేసామండి. ఇవన్నీ వెలిగించాలి కదండి, టైం అయితే ఎక్కువ పడుతుందండి. కానీ ఆటో ఆయన అయితే ఏమీ అనడం లేదండి, చాలా వెయిట్ చేస్తున్నారు. పర్వాలేదు, ఇంత టైం అనేది అని ఏమీ అనలేదండి ఆయన కూడా. చక్కగా అన్నీ అయితే చూపించారు. ఆటోలో ఎక్కినా కూడా Vedanshi మా అన్నయ్య కూడా అయితే దీపాలు అయితే వెలిగించేస్తున్నారండి. Vedanshi అయితే చూడండి ఎంత కాన్సన్ట్రేషన్గా చేసి మరీ వెలిగిస్తుందండి. నేను వెలిగిస్తానని అదే హిందూ ధర్మం గురించి తెలుపుతూ ఉంటే వాళ్ళకు కూడా అలవాటైపోతుందండి.
నెక్స్ట్ అయితే అండి వాయులింగం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. వాయులింగం అనేది అరుణాచలం గిరికి వాయువు దిక్కున ఉందండి. వాయులింగం పూజించడం వలన ఊపిరితిత్తులోని సమస్యలు ఉన్న, సాధారణ ఆరోగ్య సమస్యలు ఉన్నా తొలగిపోతాయని నమ్మకం అండి. మార్నింగ్ నైట్ అనే తేడా లేకుండా చక్కగా అందరూ గిరి ప్రదక్షిణ అయితే చేస్తున్నారండి. గిరి ప్రదక్షిణ అనేది ఎర్లీ మార్నింగ్ లేదా నైట్ చేయడం చాలా మంచిదండి. ఇలా ఆఫ్టర్నూన్ అయితే కాళ్ళు అయితే చాలా బాగా కాలుతాయండి. అయితే అండి కుబేరలింగం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఈ కుబేరలింగం ఆపోజిట్లో చూస్తే అరుణాచలం గిరి అనేది చాలా క్లియర్గా కనిపిస్తుందండి. ఈ అరుణాచలం కొండపైన జ్యోతిని అయితే వెలిగిస్తారండి. ఈ జ్యోతి అనేది ఐదు రోజులు వెలుగుతూనే ఉంటుందండి. జ్యోతి ఎప్పుడైతే వెలిగిస్తారో ఇంకా అరుణాచలంలోని ప్రతి ఇంట జ్యోతిని వెలిగిస్తారండి. జ్యోతిని వెలిగించగానే అరుణాచల శివ అరుణాచల శివ అంటూ అరుణాచలం మొత్తం మారు మోగుతుందంటండి. అలాగా కుబేరలింగం అనేది అరుణాచలం గిరికి ఉత్తర దిక్కునుందండి. ఈ కుబేరలింగంని పూజించడం వలన అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయని నమ్మకం అండి.
మేమైతే కుబేరలింగంని దర్శించుకున్నామండి. ఇక్కడైతే చాలా ప్లేస్ ఉందండి కూర్చోవడానికి అయితే. ఇక్కడైతే Vedanshi అయితే ఈ వాటర్ మిలన్ సీడ్స్ ఉంటాయి కదండి, ఈ సీడ్స్ అంట ఇక్కడ పాతి పెడుతుందంట. నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికల్లా ప్లాంట్ అవుతుంది, అప్పుడు మనం కాయలు కోసుకోవచ్చు అని మొక్కలు వేస్తుందంట. పెడతానంటుంటే కాదులేమ్మా అక్కడ వెయ్యి అవే వస్తాయి అని చెప్తున్నాము. సరే అని వేసేసింది. లేకపోతే అంటే ఆ సీడ్స్ని అక్కడ పాతి పెడతాను అంటుంది.
కుబేరలింగం దగ్గర అయితే చాలా ప్లేస్ ఉందండి. చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇక్కడైతే ఒక టెన్ మినిట్స్ అయితే
టైం అనేది స్పెండ్ చేసాము. వేదాంశి అయితే ఇంకా సీడ్స్తోనే ఆటాడుతుంది. నెక్స్ట్ అయితే మేము మోక్ష మార్గానికి అయితే వెళ్తున్నామండి. ఈ మోక్ష మార్గం దగ్గరికి వెళ్ళేసరికి గిరి ప్రదక్షిణ అనేది ఎయిటీ పర్సెంట్ అనేది పూర్తవుతుందండి. అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసినప్పుడు మోక్ష మార్గము అస్సలు మిస్ చేయకండి. అయితే మోక్ష మార్గం అంటారండి. ఈ మోక్ష మార్గంలో ఎంత లావుగా ఉన్నా సరే దీని నుండి వచ్చేస్తారండి. ఇప్పుడు వరకు ఎవరు అయితే స్ట్రక్ అవ్వలేదు. ఇందులో నుండి వస్తే మోక్షం అనేది దొరుకుతుందని నమ్మకం అండి. వేదాంశి అయితే టూ టైమ్స్ అయితే అలా వెళ్ళి ఇలా వచ్చేస్తుందండి. ఇప్పుడైతే అండి మేము ఈశాన్య లింగం దగ్గరికి వెళ్ళడానికి అయితే బయలుదేరాము. ఇలా వెళ్ళే రూట్లో అయితే పిల్లలు ఆడుకునేవన్నీ చాలా పెట్టారండి. ఈశాన్య లింగం అనేది ఆలయం హోటల్ పక్కనే ఉంటుందండి. ఇలా వెళ్తూ ఉన్నాం కానీ ఆలయం హోటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగోండి, ఈ వాల్ అనేది ఆలయం హోటల్ నుండేనండి స్టార్ట్ అవుతుంది. ఆలయం హోటల్ దగ్గరికి అయితే వచ్చేసాం కదా, ఈ పక్కనే ఈశాన్య లింగం. ఇక్కడైతేనండి ఒత్తులు అనేవి చక్కగా నూనెలో నానేసి చాలా ఫ్రెష్గా అమ్ముతున్నారు. కొంతమంది అయితే ఎప్పుడో నానబెట్టినవి కూడా అమ్ముతారండి, చూసి తీసుకోవాలి. ఇదిగోనండి, ఇదే ఈశాన్యం లింగము. ఈశాన్యం లింగం అనేది అరుణాచలం గిరికి ఈశాన్యం దిక్కున ఉంటుందండి. అష్టలింగంలో చివరిది ఇదే. ఈశాన్యం లింగంని పూజించడం వలన మనకి మానసిక ప్రశాంతత లభిస్తుందండి, ఇక్కడ నమ్మకం అండి. ఇక్కడైతే ఈశాన్యం లింగంని దర్శించుకున్న తర్వాత ఇంకా బయటికి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూడండి, ఒక అమ్మకి ఎంత హెయిర్ ఉందో, తన్ని ఎలా ముడి చుట్టి ఎలా పెట్టారో చూడండి. అసలు షాక్ అయ్యింది వేదన చేత అమ్మ అమ్మ అంటుంది చూసి.
మేమైతే టోపీ అమ్మవారు కనిపిస్తారేమో అని చూసాం కానీ ఆమె అయితే కనిపించలేదండి. ఆ అమ్మ అయితే ఏంటంటే రోజుకి డైలీ వచ్చేసి ఒక్కసారైనా గిరి ప్రదక్షిణ అయితే చేస్తారంట. కంపల్సరీగా డైలీ అయితే గిరి ప్రదక్షిణ అయితే చేస్తారు.
ఇప్పుడైతే అండి అన్ని అష్టలింగాలు అయితే దర్శించుకున్నాం కదా, నెక్స్ట్ శివయ్యని దర్శించుకోవడానికి అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇదిగోనండి, మేము ఫస్ట్ స్టార్ట్ అయినప్పుడు ఒక మండపం దగ్గర కొబ్బరికాయ కొట్టాం కదండి. అలా స్ట్రైట్గా ఉండదండి, కొంచెం ముందుకు వచ్చాక ఇలా సందులాగా ఉంటుంది. ఆ సందులో నుంచి వెళ్తే మనం రాజగోపురం దగ్గరికి అయితే వెళ్తాము. అక్కడ నుండి రాజగోపురం లోపలికి అయితే వెళ్తాము. ఇక్కడైతే చూడండి, వేదాంశి ఫోటో దిగమంటే ఎలా వాళ్ళ డాడీ వెనకాల ఉంటుందో. రాజగోపురం అయితే అండి ఎంత హైట్లో ఉందో అసలు చెప్పలేమండి. ఈవినింగ్ పూట కదండి, చాలా బాగుంది చూడడానికి. పైన ఫస్ట్ అయితే మనమైతే రాజగోపురానికి వెళ్తున్నామండి. ఇక్కడైతే అండి సెల్స్ తీసుకెళ్ళకూడదు అని అలాంటి రూల్స్ ఏమీ లేవు. మన పాకెట్ అంటే పాకెట్లో హ్యాండ్ బ్యాగ్ ఉంటే హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టేసుకుని సైలెంట్లో పెట్టుకుని వెళ్ళొచ్చండి. ఫస్ట్ అయితే వినాయక స్వామి ఉంటారండి. వినాయక స్వామిని దర్శించుకున్నాక నెక్స్ట్ కుమార స్వామి ఉంటారండి. ఎక్కడికి వెళ్ళినా సరే ఈ అరుణాచలంలో మనకి విభూది తప్పితే కుంకుమ అనేది ఇవ్వరండి. అక్కడ ఉంటుంది, పెట్టుకోవాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు, కానీ కంపల్సరీగా విభూదే ఇస్తారు. కుమారస్వామిని కూడా దర్శించుకున్న తర్వాత శివయ్యని దర్శించుకుంటాము. శివయ్యని స్వామిని చూస్తే ఎంత సింపుల్గా ఉన్నారంటే అంత సింపుల్ అండి చాలా. ఇక్కడ మనమైతే శివయ్య గుడిలో చూస్తే ముందు దీపారాధన చేస్తారు. ఇక్కడైతే శివయ్య గుడికి శివలింగానికి బ్యాక్ సైడ్ దీపారాధన పెడుతున్నారు. చాలా అసలు ఆ గర్భగుడికి దగ్గరలో వెళ్ళామండి. ఫిఫ్టీ రూపీస్ ఏనండి టికెట్ కూడా. చాలా రీజనబుల్గా ఉన్నాయి ఇక్కడ అన్నీ, హెవీగా అయితే ఏమీ లేవు. టికెట్స్ కూడా ముందు బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. టెంపుల్కి రాగానే అవే అవైలబుల్గా ఉంటాయి. దర్శనం అయితే అండి చాలా ప్రశాంతంగా అయ్యింది. నెక్స్ట్ అయితే పక్కన అమ్మవారు ఉంటారండి. అమ్మవారు కూడా చాలా సింపుల్గా, అలంకరణ అయితే లేదు, చాలా సింపుల్గా ఉన్నారు అమ్మవారు కూడా. ఇక్కడైతే ఇక్కడ ఎక్కువగా రెడ్ కలర్లో ఉంటున్నారు కదా శారీస్ అవి వేర్ చేశారు కదండి రెడ్ కలరు. ఇక్కడ అంటే త్రీ డేస్ అయితే మాల వేసుకుంటారండి. ఈ మాల పేరు వచ్చేసి శక్తి మాల అంటండి. త్రీ డేస్లో ఏం చేస్తారంటే వీళ్ళు ఎక్కువగా టెంపుల్స్ని అయితే దర్శించుకుంటారంటండి. అందరూ చాలా చిన్న పిల్లలకు కూడా వేసేస్తున్నారు, వన్ ఇయర్ పిల్లలకు కూడా వేస్తున్నారండి. చిన్న చిన్న పిల్లలకు కూడా చాలామంది ఇలాగే వేసుకుంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా ఈ మాల వేసుకున్న వాళ్ళే కనిపిస్తున్నారండి. ఇంకా అమ్మవారిని కూడా దర్శించుకున్న తర్వాత ఇక్కడికైతే వచ్చేసాము. అయితే ఇక్కడ ప్రసాదం అయితే ఇస్తున్నారండి. ఇక్కడ అయితే కాసేపు కూర్చున్నాము. ఇక్కడైతే అండి ప్రసాదంగా ఒక స్వీటు పులిహోర అయితే ఇచ్చారండి. కూడా వేడి వేడిగా ఉన్నాయండి. తింటూ ఉంటే అసలు ప్రసాదం చాలా బాగుందండి. టేస్ట్ అయితే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్కటే ఇస్తారు తెలుసు కదండి. గిరి ప్రదక్షిణ చేసి వచ్చాం కదండి, బాగా ఆకలిస్తుంది. ప్రసాదం అయితే Vedanshi అయితే చూడండి ఎలా తింటుందో, చాలా నచ్చిందంట వేదంశికి. పక్కనే ఫారెన్స్ అయితే నిలబడి ఉన్నారండి. సరే అని ఒక పిక్ దిగారా అని అడిగితే సరే అని ఓకే అన్నారు. చాలా స్మైల్ ఇస్తూ పిక్ దిగారు. ఫేస్ అయితే అవ్వకుండా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు కూడా. అందరూ అసలు మేము పిక్ దిగుతుంటే వాళ్ళకి వాళ్ళే నవ్వుకుంటున్నారు. Your name అని అడుగుతున్నారు వేదంశిని అయితే. Vedanshi అయితే సిగ్గుపడిపోతుంది వాళ్ళు మాట్లాడుతుంటే. వాళ్ళు ఒక పెద్ద ఆవిడ కూడా నేను కూడా పిక్ దిగుతానని Vedanshi పక్కకు వచ్చి నిలబడింది. పక్కన వాళ్ళు చూడండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
చూడండి గోపురాలు అయితే నైట్ పూట వాటర్ లైటింగ్ వెలుగుతూ ఉంటే చూస్తుంటే చాలా బాగుందండి. చూడండి ఎంత హైట్ ఉన్నాయో ఒక్కొక్కటి. ఇవి బ్యాక్ సైడ్ అండి, రాజగోపురానికి బ్యాక్ సైడ్. ఎప్పుడో పూర్వంలో ఇలా కట్టారంటే వాళ్ళు ఎంత నైపుణ్యం కలిగి ఉంటారో ఆలోచించండి. అసలు ఒక్కొక్కటి ఎంత హైట్ ఉన్నాయి అంటే చెప్పలేమండి. అసలు ఈ గోపురాల హైట్ ఒక్కొక్క హైట్ మామూలుగా లేవండి. గోపురాల కింద ఉన్న డోర్స్ తలుపులు కానీ చాలా పెద్ద పెద్దవి అండి. ఇక్కడైతే టెంపుల్ నుండి బయటకు వచ్చేటప్పుడు అయితే లడ్డు అయితే ప్రసాదంగా ఇస్తున్నారండి. ఇంకా టైం వచ్చేసి ఇప్పుడు నైట్ ఎయిట్ థర్టీ అయ్యిందండి. ఇంకా మేమైతే హోటల్కి అయితే వెళ్తున్నామండి. టైం వచ్చేసి ఎయిట్ అవుతుందండి. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే నడుచుకుంటానే వెళ్దామని అనుకుంటున్నాము. బయట అయితేనండి చాలా ఫోటో ఫ్రేమ్స్ అమ్ముతున్నారు. అరుణాచల శివయ్యవి, కుమారస్వామివి, వినాయక స్వామివి అమ్ముతున్నారు. అరుణాచలం శివ ఫోటో అయితే తీసుకుందామని అనుకుంటున్నాము. ఒకటైతే తీసుకున్నామండి. ఇక్కడైతే హోటల్లో అయితే పూజ సామాను చాలా ఉన్నాయండి. చూడండి ఎన్ని అమ్ముతున్నారో, చాలా ఉన్నాయి ఇక్కడ, కొనుక్కోవాలి కానీ రేట్ అయితే మాత్రాన వెరీ ఎక్కువగా చెప్తున్నారండి రేటు. ఆ చూసుకుంటూ హోటల్కి అయితే వెళ్ళిపోయాము.
అరుణాచలం శివయ్య దయ అందరికీ ఉండి అందరూ అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసుకోవాలని, మోక్ష మార్గం కూడా దర్శించుకోవాలని కోరుకుంటున్నాను. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఆల్ అనే బటన్ అనేది చేస్తే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. Bye friend.